అయితే ఇగో మన మహిషపట్నంలో కోర్టు ఉన్నది కదా, ఇగో ఆ కోర్టులో కూడా బార్ అసోసియేషన్ అని ఉంటుంది. ఇక దానికోసమే అక్కడ కోర్టులో ఎలక్షన్స్ నడిచినాయన్నమాట. అగో ఇక కోర్టులో కూడా ఎలక్షన్స్ ఉంటాయని అనుకోవచ్చు, అవు ఉంటాయి. ఇక దానికే మన అధ్యక్షులు ఉపాధ్యక్షులు గిట్లా వాళ్ళు కమిటీ ఎన్నుకుంటారన్నమాట. ఇక దానికోసమే ఇగో ఇవాళ మన మహిషపట్నంలో ఉన్నటువంటి కోర్టుకు నూతనంగా ప్రతి ఒక్కరికి సుపరిచితులు అయినటువంటి అడ్వకేట్ సి శంకర్ సార్ గారు ఇగో ఇవాళ ఏకగ్రీవంగా అక్కడ అధ్యక్షుడిగా బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగిందన్నమాట. ఇక అందుకు గాను ముధోల్ నియోజకవర్గంలో ఇక గట్లనే మన సి శంకర్ సార్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్య తరగతి వాళ్ళకు అందరికీ అక్కడ వచ్చిన వాళ్ళకు న్యాయం జరిగే విధంగా నా వంతుగా నేను కృషి చేస్తానని చెప్పడం జరిగింది. ఇక అందుకోసము ఇలా మన బైంసపట్నం గట్లని చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు అందరూ వచ్చి సార్కు శుభాకాంక్షలు చెప్పడం జరిగిందన్నమాట. ఇక అందులో భాగంగానే మన ఎన్ఆర్ఐ బాజీరావు గారు, గట్లనే మన గాలి రవి గారు, అదేవిధంగా కిరణ్ కోమరేవార్ గారు వచ్చి సార్ కాడ స్వాగతం పలికిండ్లు. ఇక మన ఎన్ఆర్ఐ బాజీరావు గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు సార్కు స్పెషల్గా ఆడ శాలువ కప్పి బొకే ఇచ్చి అక్కడ శుభాకాంక్షలు తెలపడం జరిగిందన్నమాట.